Victory study circle Victory study circle Kotananduru. Angula Manoj, Angula Nageswararao, Shrimati Sita కుమారుడైన అంగుళ మనోజ్ విక్టరీ స్టడీ సర్కిల్లో జాయిన్ అయిన దగ్గర నుండి అకుంఠిత దీక్షతో చదువుతూ విక్టరీ యాజమాన్యం ఇచ్చిన ప్రోత్సాహంతో శ్రద్ధగా చదివి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం నాకు గొప్ప విజయం సాధించాడు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, విక్టరీ సిబ్బంది యొక్క విద్యాబోధన, ఆహ్లాదకరమైన వాతావరణంతో శ్రద్ధగా చదివి విజయం సాధించినందుకు అభినందనలు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండునకు తన అక్క అయిన రమ్యశ్రీ కూడా ఈ విక్టరీ స్టడీ సర్కిల్లో చదివి విజయం సాధించి గునుపూడి గ్రామంతో పాటు తల్లిదండ్రులతో పాటు ఆత్మీయులందరికీ ఆనందం కలిగించినందుకు విక్టరీ యాజమాన్యానికి, విక్టరీ స్టడీ సర్కిల్కి గర్వకారణంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంగుల నాగేశ్వరరావు. మాది గునుపూడి గ్రామం, నాతవరం మండలం, విశాఖపట్నం డిస్టిక్. ముఖ్యంగా victory study circle director director గారైన సిన్ని సార్కి నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా బాబు మనోజ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో విక్టరీ స్టడీ సర్కిల్లో చదువుకొని మా బాబు నవోదయలో సీటు సాధించారు. దానికి కారకులైన విద్య అదే విక్టరీ స్టడీ సర్కిల్ యాజమాన్యం వారికి, అలాగే సిండి సార్కి, జయ జయరాజ్ మాస్టర్కి, అలాగే రాజేష్ పాల్ గారికి, మౌనిస మేడం గారికి, మిగిలిన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వారు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే గత సంవత్సరం గత బిఫోర్ గత సంవత్సరాల్లో ఇరవై ఒకటిలో మా పాప రమేశ్వరి కూడా అదే విక్టరీ స్టడీ సర్కిల్ నుంచి నవోదయ నవోదయ సీట్ సాధించింది. దీనికి మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా ఇద్దరికి నవోదయలో సీట్లు సాధించారు. మాకు సిండి సారు, డైరెక్టర్ గారైన సిండి సారు మాకు ఉచితంగానే మా పరిస్థితులు చూసి, మా పేద పరిస్థితులు చూసి ఇద్దరికి కూడా ఫ్రీగా చదివించి వారి బాగోగులు చూసి మా బిడ్డలు మా పిల్లలు ఉన్నతంగా ఎదగాలని ఆలోచనతో వారు తీర్చిదిద్దారు. వారికి సిన్ని సిన్ని సార్కి, అలాగే ఉపాధ్యాయులకు, ఆ జయరాజ్ మాస్టర్కి, అలాగే రాజేష్ పాల్ గారికి, మౌనిస మేడం గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారికి మేము రుణపడి ఉంటాం ఎల్లప్పుడూ కూడా. మాకు ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండాలని డైరెక్టర్ గారిని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.